తమ సమస్యలను పరిష్కరించాలని కోరుతూ శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు క్యాంపు కార్యాలయానికి, టీడీపీ కార్యాలయానికి ఎక్కడ కార్యక్రమం జరిగినా అక్కడికి వందల సంఖ్యలో ప్రజలు వచ్చి వారి సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకువస్తుంటారు. అయితే ఎక్కువ మంది ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావును కలిసి తమ సమస్యలను చెప్పుకోలేకపోతున్నారు. ఈ విషయాన్ని గ్రహించిన దామచర్ల జనార్దన్ రావు రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా తొలిసారిగా ఒంగోలులో డీజేఆర్ ప్రజావాణి పేరుతో మూడు ప్రాంతాల్లో ఫిర్యాదు బాక్సులు ఏర్పాటు చేశారు. ప్రజల రద్దీ ఎక్కువగా ఉండే కొత్తపట్నం bus stand, Addanki bus stand, Rangarayudu చెరువు వద్ద వీటిని ఏర్పాటు చేశారు. కొత్తపట్నం బస్టాండ్ వద్ద డీజేఆర్ ప్రజావాణి ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు ప్రారంభించి వాటి ఉద్దేశాలను మీడియాకు వివరించారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్పొరేటర్లు పాల్గొన్నారు.
ఈరోజు ఒంగోలులో మూడు ప్లేసెస్లో రంగారాయ చెరువు దగ్గర, అదేవిధంగా అద్దంకి బస్ స్టాండ్ దగ్గర, కొత్తపట్నం ఈ సెంటర్లో మూడు చోట్ల ఈ పోస్ట్ బాక్స్ మాదిరి ప్రజావాణి బాక్సులు పెట్టాం. పెట్టి ప్రజల్లో, ఎందుకంటే ప్రజలు వచ్చినప్పుడు నన్ను కలవలేక ఎక్కువసేపు వెయిట్ చేస్తా అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు. ఇక్కడేమో మనకు వచ్చే లోపలికి సమస్యలు ఎక్కువ ఉన్నాయి. ఐదు సంవత్సరాలు ఈ వైఎస్ఆర్ పార్టీ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసింది. ఎక్కడ కూడా ఒక్క పని కూడా జరగకుండా అన్నీ కూడా ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నారు కాబట్టి ఎక్కువ సమస్యలతోటి నన్ను కలవాలనే వస్తూ ఉన్నారు. వాళ్ళు ఎక్కువ మంది కలవలేనప్పుడు, ఏదైనా సమస్య ఉండేటప్పుడు, ఏదైనా కూడా వ్యక్తిగతంగా వాళ్ళ ఇబ్బందులు ఉండేటప్పుడు మనకి చెప్పుకోలేకపోయినా కూడా ఈ బాక్సులో, ప్రజావాణి బాక్సులో వేసినప్పుడు ఖచ్చితంగా ప్రతి శుక్రవారం, వారానికి ఒకసారి శుక్రవారం శుక్రవారం మనం ఓపెన్ చేస్తాం. దీనికి సపరేట్గా ఒక ఇద్దరు టీములు పెడుతున్నాం. అన్నీ కూడా ఏ ఏ సమస్యలు ఉన్నాయి, ఈరోజు డ్రింకింగ్ వాటర్ సమస్య అవ్వచ్చు, డ్రైనేజ్ సమస్య అవ్వచ్చు, శానిటేషన్ సమస్య అవ్వచ్చు, పెన్షన్ సమస్య అవ్వచ్చు, లేకపోతే పట్టా సమస్య అవ్వచ్చు, లేదా వ్యక్తిగతంగా లాస్ట్ గవర్నమెంట్లో జరిగిన కబ్జాల్లో ల్యాండ్ భూసేకరణ ఏదైనా కబ్జాలు అయి ఉండొచ్చు. ఇలాంటివన్నీ మనకు చెప్పుకోలేక ఏమైనా ఇబ్బందులు ఉన్నా కూడా దీంట్లో వేసినప్పుడు తప్పకుండా కూడా దాన్ని ఇంప్లిమెంట్ చేసే పద్ధతిలో మనం ముందుకు వెళ్తాం. ప్రతి శుక్రవారం చేసిన తర్వాత వాళ్ళకి ఫార్టీ ఎయిట్ అవర్స్, అదేవిధంగా వాళ్ళకి ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి ఎవరైతే వేసారో వాళ్ళకి ముందు మెసేజ్ వెళ్తుంది, మీరు ఏదైతే కంప్లైంట్ ఇచ్చారో మాకు రిసీవ్ అయ్యింది, తప్పకుండా దీన్ని పరిశీలన చేస్తామని చెప్పి వాళ్ళకి మెసేజ్ పంపించే విధానంగా చేస్తాం. నిర్మోహమాటం లేకుండా ఏ ఇబ్బంది ఉన్నా కూడా కింద మీ పేరు నెంబరు పెడితే మాకు కూడా ఇమీడియట్గా మేము పని చేసిన తర్వాత మీకు ఇంటిమేట్ చేయడానికి అవకాశాలు ఉంటాయి. దానికోసం అని చెప్పేసి ఎక్కువ టైం స్పెండ్ చేయకుండా మీకు ఎక్కడికక్కడ మూడు ప్లేసుల్లో ఇది అందరికీ ఉపయోగపడేటట్టుగా ఈ ప్రజావాణి కూడా పెట్టాం. దీన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోండి, ఉపయోగించుకోండి. ఖచ్చితంగా ప్రాబ్లం సాల్వ్ చేయాలనేదే మా ఉద్దేశం. దీంట్లో తెలుగుదేశం పార్టీ నాయకులు అవ్వచ్చు, వ్యక్తిగతంగా నేను అవ్వచ్చు, నా మీద కూడా ఏదైనా పొరపాటు మనం తెలియక నేను చేసినా కూడా మీరు కూడా దాన్ని కంప్లైంట్ అయ్యండి. ఏమైనా అధికారులు అవ్వచ్చు, ఎక్కడన్నా కూడా పోలీసు వాళ్ళు అవ్వచ్చు, ఎవరైనా అధికారులైనా కూడా అవినీతి కానీ లేకపోతే ఇంకోటి కానీ మిమ్మల్ని ఆఫీసుకు పోయినప్పుడు కానీ ఎవరన్నా ఇబ్బంది పెట్టడం కానీ ఇలాంటివి జరిగినప్పుడు తప్పకుండా కూడా ఈ ప్రజావాణిలో ఇవ్వండి. దాన్ని రెక్టిఫై చేస్తాం, ఇబ్బంది లేకుండా పరిష్కారం చేస్తాం. ప్రతి ఫ్రైడే ఓపెన్ చేస్తారు, ప్రతి ఫ్రైడే కూడా దాన్ని లిస్ట్ అవుట్ చేస్తాం. ఆల్రెడీ ఇప్పుడు ఐదు పడి ఉన్నాయంట. కాబట్టి ప్రతి ఒక్కటి కూడా ఎక్కడి నుంచి వచ్చిందో కూడా దానికి ఒక డైరీ కూడా మెయింటైన్ చేస్తాం. వారానికి ఎన్ని వస్తున్నాయి, ఏ ప్లేస్లో ఎన్ని వస్తున్నాయో కూడా మేము చూస్తాం. దాన్ని కూడా ఇప్పటికప్పుడు మీకు మానిటరింగ్ చేసి దానికి చెప్పాల్సిన సందర్భాలు ఉంటాయి, అవన్నీ కూడా చెప్తామని చెప్పి తెలియజేస్తాం. నలభై ఎనిమిది గంటల లోపల స్క్రూటినీ చేసి ముందు వాళ్ళకి మెసేజ్ వెళ్తుంది. వాళ్ళ నెంబర్ పెడితే, నెంబర్ పెట్టకుండా ఆకాశ రామన్న లేకపోతే ఇంకోటి రాస్తే మేము ఎవరికి పంపలేము. అందుకే మీకు దయచేసి చెప్తుంది, ధైర్యంగా రాయండి. దాంట్లో ఎవరికి కూడా మేము చెప్పేది ఉండదు, ఎవరికి కూడా ఎక్స్పోజ్ ఉండదు. దాని సిస్టంలో సిస్టమ్ ప్రకారంగా వెళ్తుంది కాబట్టి ధైర్యంగా మీకు ఇబ్బందులు ఉండేవి తెలియపరచండి. మీకు ఇమీడియట్గా రెక్టిఫై చేసి మీకు చెప్తాం. ఏ డిపార్ట్మెంట్ వచ్చిందో ఆ డిపార్ట్మెంట్ అధికారులకు కూడా పంపిస్తాం. పంపించేసి మళ్ళీ మానిటరింగ్ చేస్తాం. విత్ ఇన్ ఏ వీక్ లోపల మీకు ఇచ్చిన పని అయిందా లేదా, ఏదైనా సమస్య ఉండేటప్పుడు చేయదగ్గదైతే ఇమీడియట్గా చేసేస్తారు, చేయలేనిదైతే వాళ్ళని పిలిచైనా చెప్తారు, లేకపోతే మెసేజ్ అయినా పెడతాం. మీరు పెట్టింది అర్జీ ఇది చేయటానికి వీల్లేదు, ఈ కారణం వల్ల ఈ ఇబ్బంది ఉంది, దానివల్ల ఇప్పుడు ఉండే ఈ గవర్నమెంట్ నామ్స్ ప్రకారం చేయలేమని చెప్పి దాంట్లో పెడతాం. పట్టాలు కూడా ఇప్పుడు పోయిన దగ్గరకు వచ్చినప్పుడు అక్కడక్కడ మాకు జరుగుతుంది ఏంటంటే, ఒక డీకే పట్టా ఒకరి దగ్గర నుంచి ఇంకొకరు కొనుక్కున్నారు. కొనుక్కున్న అతను ఈరోజు ఇల్లు కట్టేశాడు నాలుగైదు లక్షలు పెట్టి. ఈరోజు అది గవ ల్యాండ్ వాల్యూ కానీ ఇల్లు వాల్యూ కలిపి పది లక్షల రూపాయలు దాని వాల్యూ అయింది. కానీ పాతోడి పేరు మీదే అది ఉంది. కాబట్టి వాళ్ళు అడుగుతుంది ఏంటంటే, నా మా కొనుక్కున్నాను, నా దగ్గర వాళ్ళ దగ్గర ఉన్న పట్టా నా దగ్గర ఉంది, కాబట్టి ఆ పట్టా క్యాన్సిల్ చేసి నా పేరు మీద పట్టా ఇమ్మని చెప్పారు. అవన్నీ కూడా చేస్తాం. నగరంలో ఎక్కడున్నా కూడా మా డివిజన్ ప్రెసిడెంట్లో, బూత్ ప్రెసిడెంట్లో, లేదా సచివాలయంలోనో ఎక్కడొక్కడ మీరు కానీ ఇచ్చారు అంటే ఆ పట్టా క్యాన్సిల్ చేసి వాళ్ళ పట్టా మీద ఇస్తాం. వాళ్ళకు కూడా ఆస్తి పది లక్షలది కూడా వాళ్ళ పేరు మీద ఉండేటట్టుగా, వాళ్ళకి ఒక భరోసా కల్పించేటట్టుగా.